అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రేపు పుష్యమాసం పౌర్ణమి సందర్భంగా పుష్య పౌర్ణమి యొక్క విశేషం ఏమిటి, పూజా విధి విధానం ఏమిటి, ఎందుకు విశేషమో తెలుసుకుందామండి. మీరు శ్రద్ధగా వినండి. పౌర్ణమి తిథి ఒక దివ్యమైన తిథి అని చెప్పవచ్చు. ఎందుకంటే పౌర్ణమి రోజు చంద్రుడు పూర్ణ చంద్రుడిగా మనకి దర్శనమిస్తాడు. ఆ చంద్రుని చల్లని వెలుగుల కాంతితో మనకి ఆధ్యాత్మిక భావన కూడా మెరుగుపడుతుంది. అయితే పుష్యమాసంలో వచ్చే పౌర్ణిమ మన జీవితాల్లో నిజంగానే చల్లని వెలుగులని నింపుతుంది. ఎందుకంటే పుష్యమాసం సూర్యభగవానుని మాసంగా ప్రసిద్ధికెక్కింది. అదేవిధంగా పౌర్ణమి చంద్రుని చల్లదనం, ప్రేమ, భక్తి భావనతో మనల్ని తరింపచేస్తుంది. పుష్యమాసం పౌర్ణిమ రోజు గంగా, యమున, సరస్వతి సంగమ స్థానమైన త్రివేణి సంగమం ప్రయాగరాజ్లో స్నానం ఆచరించడం ఎంతో ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా విష్ణుమూర్తి స్వరూపమైన సూర్యభగవానుని ఆరాధన వల్ల మనసుకు ఎంతో పవిత్రమైన భావన కలుగుతుంది. ఒకవేళ మనం ఈ పూజని ఆచరిస్తే పాపాలన్నీ పటాపంచలైపోయి మనకు మోక్ష మార్గము కనిపిస్తుంది. ఇదే కారణంగా శ్రద్ధగల భక్తులు ఈరోజు గంగా సాగర మేళల్లో, ప్రయాగరాజు లాంటి కుంభమేళల్లో వచ్చి స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. 1000 మేళ్లకు పైగా ప్రయాణం చేసి కుంభమేళల్లో స్నానాలకి వస్తుంటారు సాధు సంతులు, సత్పురుషులు. అయితే ఈ సంవత్సరం పుష్యమాసం ఎప్పుడు వస్తుంది, ఏ సమయంలో వస్తుంది అనేది తెలుసుకుందాం. ఈ సమయంలో 2025 13 జనవరి 13వ తారీఖు సోమవారం నాడు ప్రాతకాలం వచ్చి 14 జనవరి 2025 మంగళవారం రోజు సమాప్తమవుతుందండి. అందుకుగాను ఈసారి పుష్య పౌర్ణిమ మనము 13వ తారీఖుకి జరుపుకోవాలి. అయితే రేపు వచ్చే పుష్య పౌర్ణిమ అత్యంత మహిమాన్వితమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పుష్యమాసం పూర్ణిమ నుండి ప్రయాగరాజ్లో మహాకుంభమేళ ప్రారంభమవుతుంది. 13 జనవరి నుండి మొదలైన మహాకుంభమేళ 26 ఫిబ్రవరి వరకు ముగుస్తుంది. ఎన్నో ఏండ్ల తర్వాత ఇలాంటి కుంభమేళ వచ్చింది అని అంటున్నారు. పర్వదినంగా రేపటి రోజున భావించవచ్చు. అయితే పుష్య పౌర్ణిమ రోజు సత్యనారాయణ స్వామి పూజ మరియు చంద్రుని ఆరాధన చేయడం ఎంతో ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. పుష్య పౌర్ణిమ పూజా విధానము, పాటించవలసిన నియమాలు, చేయవలసిన పనులు ఏమిటో తెలుసుకుందాం. అయితే ఈరోజు ప్రాతకాలంలో లేచి స్నాన సంధ్యాదులు ముగించుకొని బ్రహ్మముహూర్తంలోనే దీపారాధన, పూజ, ధూపం, దీపం నైవేద్యం చేసుకొని సూర్యునికి అర్ఘం వదులుకొని తులసి ఆరాధన చేసుకొని దైవానికి మంగళహారతి ఇచ్చుకోవాలి.
ఈరోజు బెల్లం, నువ్వులు, బియ్యం మరియు స్వెటర్స్ లాంటి వస్తువులు దానం ఇవ్వడం వల్ల కూడా ఎంతో విశేషమైన ఫలితం మనము ఆశించవచ్చు అని మనం కాదండి, పురాణాలు చెప్తున్నాయి. తెల్లటి వస్తువులు అంటే చంద్రునికి సంబంధించిన వస్తువులు దానం ఇవ్వడం కూడా మంచిదని, దానివల్ల మన కుండలి రాశిలోని చంద్రస్థానం బలపడుతుంది అని జ్యోతిష్య శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా పుష్య పౌర్ణిమ పూజను చేయడం వల్ల మనము మన జీవితంలోని సమస్యలను, కుటుంబంలోని సమస్యలను తీర్చుకుంటూ ఆనందంగా, సంతోషంగా ఉండవచ్చు.
రోజు
ఇదండి పుష్య పౌర్ణిమ యొక్క విశిష్టత. మీకు నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపు పుష్య పౌర్ణిమ శుభాకాంక్షలు.